Sikamani centre city orthopaedic and multi super speciality హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా గర్భిణీ స్త్రీలకు స్త్రీల ఆరోగ్యానికి సంబంధించి విస్తృతమైన వైద్య సేవలు అందించబడుతున్నాయి. ఈ సందర్భంగా డాక్టర్ పి రమ్య మాట్లాడుతూ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివరీలు, సిజేరియన్ సెక్షన్లు పూర్తిగా ఉచితంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే గర్భసంచి తొలగింపు శస్త్రచికిత్సలు, ఓవేరియన్ సిసెక్టమీ లాంటి సర్జరీలను కూడా పూర్తి ఖర్చు లేకుండా అందిస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా పిల్లలేని దంపతులకు అవసరమైన చికిత్సలు, స్త్రీల అనేక రకాల సమస్యలకు సమర్థవంతమైన శస్త్రచికిత్సల సేవలు అందిస్తున్నట్లు వెల్లడించారు. ఈ సేవలు అధునాతన పరికరాలతో, నిపుణుల సమర్పణతో, పూర్తి నాణ్యతతో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని డాక్టర్ రమ్య సూచించారు. ఆసుపత్రిలో అన్ని రకాల సౌకర్యాలు, అత్యాధునిక పరికరాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు.
అండి, నేను డాక్టర్ రమ్య. ఇక్కడ City Ortho and Multi Speciality Hospital Sikamani Centre విజయవాడలో పనిచేస్తున్నాను. మన హాస్పిటల్లో నార్మల్ డెలివరీలు, సిజేరియన్ సెక్షన్ ఆపరేషన్లు, గర్భసంచి తీసే ఆపరేషన్లు, మయోమెక్టమీ సర్జరీలు, ఒవేరియన్ సిస్టెక్టమీ సర్జరీలు, పిల్లలు లేని వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అండ్ మెనోపాజల్ ఉమెన్కి cervical cancer screening programs, vaccinations ఇవన్నీ మన హాస్పిటల్లో చేస్తున్నాము. సో ఈ సర్వీసెస్ అన్నీ మీరు వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you so much.